ఆంధ్రప్రదేశ్లో మరి గత ఐదేళ్ళుగా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అప్పులు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అప్పులు చేశారని పది లక్షల కోట్లని, ఎనిమిది లక్షల కోట్లని, పదకొండు లక్షల కోట్లని ప్రసారం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు మరి అసెంబ్లీలోనే మాట్లాడినప్పుడు ఆ మరి గవర్నర్తోనే తొమ్మిది కోట్లని మాట్లాడించినటువంటి చంద్రబాబు నాయుడు గారు అన్ని దొంగ లెక్కలు చెప్పి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నమ్మించడానికి ఎన్నో ప్రయత్నాలు, వాళ్ళకున్నటువంటి పెయిడ్ ఛానల్ ఏవైతే ఉన్నాయో ఎల్లో మీడియాతో రకరకాలుగా విషం చిమ్మారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. సో వాస్తవాలకు వస్తే ఆంధ్రప్రదేశ్లో మరి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఈ నాలుగు లక్షల కోట్ల రూపాయలకి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు సంవత్సరానికి పదహారు వేల కోట్ల రూపాయలు మరి ఒక సంవత్సరానికి వేస్తే మరి ఐదు సంవత్సరాలకి ఎనభై వేల కోట్ల రూపాయలు అయింది. ఆ రకంగా ఎనభై వేల కోట్ల రూపాయలు వడ్డీలు చెల్లించారు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన ఈ తొమ్మిది నెలల్లో లక్షా యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు. అంటే ఈ లక్షా యాభై వేల కోట్ల రూపాయలు అప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో చేసినటువంటి నాలుగు లక్షలు, జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి ఎనభై వేల కోట్ల రూపాయలు ఇవన్నీ కలిపి కూడా ఇది చేసింది చంద్రబాబు నాయుడు గారు ఆరు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు మరి చంద్రబాబు నాయుడు గారు అప్పు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటంటే కేవలం రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలే జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో అప్పు చేశారు. ఇంత అప్పు చేసి తను ఇచ్చిన మాటని నిలబెట్టుకొని నవరత్నాలు అని చెప్పి ఏ పథకం కూడా ఆపకుండా బడుగు బలహీన వర్గాలకి, రైతులకి, కార్మికులకి, కర్షకులకి, విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్, అమ్మఒడి ప్రతిదీ కూడా ఏది ఆపకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు నిస్సిగ్గుగా ఆరు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక్క పథకమైనా మీరు అమలు చేశారా? ఒక్క పథకమైనా ప్రజలకు ఇచ్చారా? అంటే మీరు ఏది చెప్పినా ప్రజలు నమ్మేస్తారు, ఏది విషయం చెప్పినా ప్రజలు నమ్మేస్తారని ఒక ధోరణితో మీరు ఉన్నారు కదా. సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు, ఎయిట్ అన్నారు, నైన్ అన్నారు, ఏది అమలు చేయట్లా. పవన్ కళ్యాణ్ గారి మద్దతు తీసుకొని మీరు చేసినటువంటి యాగణాలన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీకు తగిన రీతిలో బుద్ధి చెప్తడానికి మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నారు.
ఎందుకంటే మిర్చి రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వలేకపోయారు, ఫీజు రియంబర్సు మా మీరు కట్టలేకపోయారు మూడు వేల ఐదు వందల కోట్లు. ఈరోజు చూస్తే ఇరవై ఐదు లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీకి కూడా ఒక పైస కూడా ఇవ్వకుండా ఆరోగ్యశ్రీని కూడా నిర్వీర్యం చేశారు మీరు. ఇలాగా చెప్పుకుంటూ పోతే ప్రతిదీ కూడా కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వాలంటీర్లను కూడా తీసేశారు. వాలంటీర్లు తీసి వాళ్ళ జీతాన్ని నాశనం చేశారు. పదివేల ఇస్తానని చెప్పి రూపాయి కూడా ఇవ్వకుండా ఈ తొమ్మిది నెలల్లో వాళ్ళని నిర్వీర్యం చేశారు. ప్రతి వ్యవస్థను కూడా నిర్వీర్యం చేస్తూ ఆంధ్రప్రదేశ్ పరిపాలనని మీరు దిగజారుస్తూ ఈ రోజున మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన ఏదైతుందో ప్రజలు రానున్న రోజుల్లో మీకు బుద్ధి చెప్తారు.